అన్న ఉన్నారు. ఒకసారి అన్న, మీ పేరేంటిదన్న?
సాగర్ గారు.
ఓకే, ఇప్పుడు చూసినట్టయితే గవర్నమెంట్ వచ్చి దాదాపు 2 years అవుతుంది కదా. ఇలాంటి తెలంగాణ గవర్నమెంట్ మారిన తర్వాత బాగుందా, మారక ముందు బాగుందా?
అసలు యాక్చువల్గా గవర్నమెంట్ కంటే ముందు గ్రామ పరిపాలన లేదు ఫస్ట్.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అయితేనే పైన బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఊళ్ళల్లో పరిపాలన అనేది లేదు. ఇప్పుడు మొన్న ముఖ్యంగా మాకు బతుకమ్మ సమస్య ఉన్నది.
ఉమ్,
దాని గురించి మాట్లాడాలంటే అసలు ఒక అధికారి ముందుకు వచ్చి మాట్లాడుతుంటే అధికారులకు పూర్తి డెసిషన్ తీసుకునేటివి ఏమి లేవు.
ఉమ్.
మాకు ఎప్పుడున్నా కానీ సర్పంచ్ మాట్లాడేది ముందు. యాక్చువల్గా సర్పంచ్ ఉంటే ఏదైనా చేయగలుగుతాడు ఊరు గురించి. అసలు గ్రామ పరిపాలన 2 సంవత్సరాల నుంచి లేకపోతే ఎంత కుంటుపడుతుంది, ఎంత ఇబ్బంది ఉన్నది ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఆడ కూర్చున్న వాళ్ళకి అసలు అర్థం కాదు. ఇంకా దాని మించి ఇప్పుడు యూరియా సమస్య మామూలుగా లేదు. ఆటోలకు 10 రూపాయలు ఇస్తే వాళ్ళు తీసుకొచ్చేది, పోయి ఒక్కొక్కరు 4 గంటలకు లైన్ కట్టినా ఒక బత్త దొరుకుతలేదు. ఇక వాళ్ళు ఎన్ని చేస్తే లాభం అక్కడ ఉండి. ఇదివరకు ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు అప్పులు చేసినా తప్పులు చేసినా ఏం చేసినా కానీ అన్నీ బరాబర్ ఉన్నాయి. ఇప్పుడు కరెంటు కూడా అట్నే ఉన్నది. అసలు యాక్చువల్గా మాకు ఇట్లా పోయి ఇట్లా వచ్చేది, అసలు ఎప్పుడు పోయి ఎప్పుడు వచ్చేది కూడా తెలుస్తలేదు. మళ్ళీ బాయిలకాడి కరెంట్ 24 hours full ఆన్లో ఉండేది. ఇప్పుడు అది కూడా రాత్రి ఎప్పుడో మధ్యాహ్నం 1 గంటకు వస్తే పొద్దున పోతుంది, మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకు 2 గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం పోతుంది. అన్ని రకాల ఇబ్బందులు ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా రకాల ఫెయిల్యూర్, 100% ఫెయిల్యూర్. గ్రామ స్థాయిలో కరెక్ట్ లేనప్పుడు వాళ్ళ పైన ఎన్ని చేస్తే ఏం లాభం, గ్రామ స్థాయినే కరెక్ట్ లేదు.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతాయి అంటున్నారు కదా, సర్పంచ్ ఎలక్షన్స్. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఒకవేళ ఏ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది?
కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా రావు 100%. వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్లకు డిపాజిట్ కూడా రావు. ఇది 100% నేను కాదు, ఇక్కడ ఎంతమంది అడిగినా చెప్తాను, 100% షూర్. అది ఇస్తే ఒకటి కొన్ని కొన్ని ఇవ్వచ్చు, ఎన్ని ఇచ్చినా కానీ ఫస్ట్ ఏమున్నా గిక్క గ్రామం నుంచి ఏదైనా స్టార్ట్ అయితేనే బరాబర్. గ్రామ పరిపాలన లేదు, 2 సంవత్సరాలు సర్పంచ్ లేకుండా అసలు నేను పుట్టిన కదా లేదు. ఇప్పుడు నేను ఉండి ఇప్పుడు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నాకు ఊహ తెలిసి 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు 2 సంవత్సరాలు సర్పంచ్ లేకుండా ఉండేది అసలు ఇప్పటివరకు లేదు. ఇంతకుముందున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా లేదు. ఇక అది ఎంత అధ్వానమో ఆలోచించండి మీరు.
ఓకే, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ శివతో వెంకటేష్, V news.